హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో అచ్చం బంగారం లాగా ఉండే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. స్టోన్ నెక్ సెట్స్ అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, న్యూ డిజైన్స్ పంచలోహంలో. ఫస్ట్ వచ్చేసి మనకి కెంపులు పచ్చలతో లక్ష్మీ అమ్మవారు డాలర్ వస్తుంది. కింద గోల్డ్ బాల్ హ్యాంగింగ్స్తో వస్తుందన్నమాట. మినీ హారం టైప్ వస్తుంది. మీరు నెక్లెస్ లాగా పైకి పెట్టుకోవచ్చు, లేదంటే మినీ హారం లాగా కొంచెం కింద కూడా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని 22 ఇంచెస్ వరకు అయితే లెంత్ ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. స్టోన్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి గోల్డ్లో యూజ్ చేసే అన్కట్ స్టోన్స్ అనమాట. యాజ్ it is stones అన్నీ కూడా మీకు గోల్డ్లో యూజ్ చేస్తారు. అంత ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది మనం పార్టీ వేరే యూజ్ చేసుకుంటాం కాబట్టి డెఫినెట్లీ మీకు లైఫ్ టైం అనేది పాలిష్తో సహా గ్యారంటీ ఉంటుంది, ఓకేనా? ఐటమ్ మెటీరియల్ కాదు, పాలిష్తో సహా మీకు లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. పాలిష్ అస్సలు పోదు, ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సేమ్ ప్యాటర్న్ మనకి ఇక్కడ లక్ష్మీ అమ్మవారి డాలర్ ఏదైతే వచ్చిందో అదే ప్యాటర్న్లో మనకి ఇయర్ రింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బ్యాక్ కూడా స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా చూడండి. అండ్ మనకి గోల్డ్ లాగా ఉంటాయి కాబట్టి, స్క్రూ బ్యాక్స్ కాబట్టి గోల్డ్ లాగా ఉంటాయి. చాలా చాలా బాగున్నాయి, ఓకేనా? Just for 1350 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మనకి ఆఫ్లైన్ కూడా ఉంది. ప్రజెంట్ అయితే Guntur బస్ స్టాండ్ దగ్గర rtc colony. ఎవరైనా డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేయాలి అనుకుంటే పర్చేస్ చేయొచ్చు. ఓకే, వాట్సాప్లో పింగ్ చేస్తే మీకు address details and location share చేస్తాను. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మీకు విజిటింగ్ టైమింగ్స్ అయితే ఉంటాయండి. అవి విజిటింగ్ టైమింగ్స్ స్ట్రిక్ట్లీ ఫాలో అవ్వాలి, ఓకేనా? తర్వాత అయితే ఎలా ఉండదు. 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. బ్యూటిఫుల్ సెట్, కెంపులు పచ్చళ్ళు చాలా చాలా బాగుంటుంది. మంచి ట్రెండింగ్ సెట్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్ సెట్ చూడండి. ఇప్పుడు మనకి జిలేబీ నెక్ సెట్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సేమ్ అదే ప్యాటర్న్లో వస్తుందన్నమాట. పికాక్ వస్తుంది. మొత్తం కూడా మనకి పికాక్ డిజైన్ చాలా ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. అండ్ మధ్యలో వచ్చేసి అమ్మవారు రియల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ప్యూర్ పంచలోహం విత్ మనకి ఫార్మింగ్ పాలిష్తో వస్తుందన్నమాట. అంటే yellow gold polish. Forming polish అంటే మనకి ఎల్లో గోల్డ్ పాలిష్ అండి, ఓకేనా? సో ఇట్లా వచ్చేస్తుంది బ్యాక్ సైడ్ కూడా. అండ్ మనకి నక్షిలో వర్క్ వస్తుంది కదా, 3D work pattern. So ఆ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇది లేటెస్ట్ మోడల్ అనమాట. సో డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ కంప్లీట్గా మనకి గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ వెయిట్ కూడా ఉందండి. నెక్ సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ వస్తాయి అనమాట. ప్రతి దానికి కూడా ఇట్లా ఫ్లవర్స్ వచ్చేసి మనకి ఇక్కడ ఎండ్ ఆఫ్ the part ఇక్కడ మనకి లక్ష్మీ అమ్మవారు ఇచ్చారు బోత్ సైడ్స్ కూడా. అండ్ మిడిల్లో కూడా అమ్మవారు వస్తారు. చాలా చాలా బాగుందండి. అసలు ఇదైతే సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఒక్క పీస్ మాత్రమే వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఓకేనా? సో ఇవి ఇయర్ రింగ్స్. సింపుల్గా ఒక స్టడ్ టైప్ వచ్చింది. పెద్ద ఏజ్ వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. చిన్న ఏజ్ వాళ్ళైనా మనం పెట్టుకోవచ్చు, ట్రెండింగ్ మోడల్ కాబట్టి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయో.
మొత్తం కూడా 3D వర్క్తో వచ్చింది. మనకి పంచలోహంలో ఈ పాలిష్తో ఇలా ఈ వర్క్ రావడం ఇదే మొదటిసారి. అండ్ చాలా చాలా బాగుంది, లేటెస్ట్ మోడల్ అనమాట. ఓకేనా? ప్రైస్ వచ్చేసి 2100 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది, ఎందుకంటే మెటీరియల్ వెయిట్ ఉంది అండ్ డిజైన్ కూడా చాలా unique model and new design. As it is gold అంటే నమ్ముతారు. మనం గోల్డ్లో చేయించుకున్నామంటే డెఫినెట్లీ నమ్ముతారు. మీకు ఎటువంటి క్వశ్చన్స్ కూడా ఎదురవ్వవు. అంత బాగుంది, చాలా చాలా బాగుంది. మీరు చెప్పేంత వరకు కూడా అర్థం కాదు. పీస్ అయితే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఈ పీస్ అయితే కనుక సింగిల్ పీస్ ఉందండి, తెప్పించడానికి కూడా మళ్ళీ దొరుకుతాయో లేదో తెలీదు. ఎక్సలెంట్ ఉంటుంది. కాస్ట్ ఎక్కువని నేను కూడా ఒక్కటే తెప్పించాను. చాలా చాలా బాగుంది. 2100 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ఒక్క పీస్ మాత్రమే ఉంది. చూడండి ఎంత బాగుందో సెట్ అయితే, సూపర్గా ఉంది. చాలా యూనిక్ డిజైన్, ప్యాటర్న్ అంతా కూడా రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. Just for 2100 free shipping. చాలా రీజనబుల్ అనే చెప్పొచ్చండి. సెట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు అండ్ ఇదంతా కూడా మనకి అవుట్లైన్, ఈ ఫ్రంట్ లైన్ అండ్ ఇక్కడ మనకి ఈ అవుట్లైన్ మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చేస్తాయి అనమాట. చిన్న చిన్న బాల్ ఫ్లవర్స్ వచ్చాయి, చూసుకోవచ్చు. చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. 2100 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ అన్కట్ స్టోన్స్తో నెక్ సెట్ అండి. ఇది కూడా మనకి ప్యూర్ పంచలోహంలోనే వస్తుంది. ఇవి లాస్ట్ టైం అంతకుముందు మనం చాలా రోజుల తర్వాత ఇవి తెప్పించాము ఈ మోడల్స్. చాలామంది అడుగుతున్నారు రీసెంట్గా ఓల్డ్ వీడియోస్ చూసి, అందుకని చెప్పేసి ఈ మోడల్స్ తెప్పించాను మళ్ళీ. చాలా బాగుంటుందండి. ఇందులో మనకి రూబీ అండ్ వైట్ ఉంది, గ్రీన్ అండ్ వైట్ 2 కాంబినేషన్స్ అయితే వచ్చాయి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. అండ్ మనకి ఇది లైఫ్ టైం గ్యారంటీ ఉంటుందండి. కలర్ అస్సలు చేంజ్ అవ్వదు. ఎట్టి పరిస్థితుల్లో మీకు పాలిష్ అనేది చేంజ్ అవ్వదు. మీరు ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కానీ పార్టీ వేరే కాబట్టి మీకు మంత్లీ ఒక 5 ఫంక్షన్స్కి అటెండ్ అయినా కలర్ అయితే అస్సలు పోదు. చాలా చాలా బాగుంటుంది. ఇది మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇలా మనకి కింద డాలర్ కూడా ఇలా మల్టీ స్టోన్స్తో వస్తుంది. కంప్లీట్గా uncut stones and gold look ఉంటుంది. కింద గోల్డ్ బాల్స్ హ్యాంగ్ అవుతూ చాలా నీట్గా మంచి ఫినిషింగ్తో మంచి మనకి క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుందన్నమాట. మనకి ఇట్లా స్టోన్స్ గుచ్చుకోవడం అట్లా ఏమీ ఉండదు, స్మూత్గా ఉంటుంది అండ్ స్క్రీన్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది, రియల్ గోల్డ్ లాగా. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా మనకి స్క్రూ బ్యాక్తోనే ఇచ్చారు. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు, రియల్ గోల్డ్ లాగా ఉంటాయి screw back ear rings. 1650 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోండి, ఫ్రీ షిప్పింగ్తోనే వస్తుంది. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Only for 1650 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుందండి. సేమ్ ప్యాటర్న్, స్టోన్స్ కూడా సేమ్ ఉంటుంది. కాకపోతే మనకి కంప్లీట్గా గ్రీన్ అండ్ వైట్ 2 కలర్స్ మాత్రమే వస్తాయి ఇందులో. చాలా బాగుంటుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది. And same quality, stone quality కానీ మెటీరియల్ కానీ మొత్తం కూడా టోటల్ సేమ్ ఉంటుంది. ఎక్సలెంట్ ఉంటుందండి. పీస్ అయితే చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి ఇట్లా గోల్డ్ బాల్స్తో. చాలా నిండుగా ఉంటుందండి ఒక్క సెట్ పెట్టుకున్నా కానీ. Just for 1650 rupees free shipping. ఇవి కూడా చాలా లిమిటెడే వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సెట్స్ అయితే చాలా బాగున్నాయి. 1650 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. మనకి ఈ విధంగా ఫ్లెక్సిబిలిటీ టైప్లో వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది సెట్ వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం కూడా ఇలా మనకి design peacock, leaf pattern, flower pattern అట్లా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సెట్ కంప్లీట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు మీరు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అండ్ ప్యూర్ పంచలోహంలో వస్తుంది. అండ్ ఇక్కడ అన్నీ కూడా ఇలా స్టోన్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి అనమాట మనకి కింద. అండ్ ఇవి కూడా అంతే, చాలా లిమిటెడే వచ్చాయి. కావాలి అనుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. విత్ బ్యాక్ చైన్తోనే ఉంటుంది మీకు. విత్ బ్యాక్ చైన్తోనే వస్తుందండి. మనకి బ్యాక్ సైడ్ చూడండి, చాలా చాలా బాగుంది. సెట్ వచ్చేసి మొత్తం కూడా ఇలా ఫుల్ క్లోజ్డ్తో వచ్చేస్తుంది. సాలిడ్ పీస్ అనమాట. చాలా బాగుంటుంది. ట్రెండింగ్ ఇప్పుడు ఇవి కూడా చాలా మంది ఎంక్వైరీస్ అడుగుతూ ఉన్నారు. 1490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. Reasonable price. మనకి అదర్ వెబ్సైట్స్ ఎక్కడైనా చెక్ చేసుకోండి మీరు, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ఖచ్చితంగా 2000 వరకు ఉంటుంది. 2000 అబోనే ఉంటుంది. మిడిల్లో కూడా ఇక్కడ లోటస్ పార్ట్ వస్తుంది. అండ్ సైడ్స్ వచ్చేసి చూడండి ఇక్కడ ఇలా మొత్తం కూడా లీఫ్ ఫ్లవర్స్ అట్లా వస్తుందన్నమాట. డీటెయిలింగ్ చాలా బాగుంది. Just for 1490 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ రీస్టాక్ అయింది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అంతకుముందు కూడా చాలాసార్లు ఇది రీస్టాక్ చేయించాను. అండ్ సేమ్ ఇది కూడా ఇలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. సెట్ వచ్చేసి చాలా బాగుంటుంది, రియల్ గోల్డ్ లాగా. అండ్ ఫుల్ క్లోజ్డ్ పార్ట్ వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. అండ్ విత్ బ్యాక్ చైన్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. మొత్తం కూడా మనకి క్రీపర్ వర్క్ లాగా, అంటే ఇట్లా లతలు తీగలు అట్లా వచ్చేస్తుంది అనమాట, చిన్న చిన్న ఫ్లవర్స్ ప్యాటర్న్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కింద స్టోన్ కూడా ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. సెట్ చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ అయితే రావండి. ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ 1490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Solid piece, life time guarantee and pure పంచలోహం with micro పాలిష్తో వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. సో ఇలా వస్తుందన్నమాట మనకి సెట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. డిజైన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఓకే, ఇక్కడ పార్ట్ మనకి డాలర్ కూడా ఇలా హ్యాంగ్ అవుతూ వస్తుంది. సెట్ చాలా బాగుందండి. పంచలోహం, ప్యూర్ పంచలోహంలో హెవీ లుక్ వచ్చేలాగా ఉంటుందన్నమాట. ఒకటి పెట్టుకున్నా కానీ చాలు, అట్లా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫుల్ క్లోజ్డ్తో వస్తుంది. ఇక్కడ 276 అనేది మనకి మన నెక్ సెట్ మొత్తం కూడా ఉన్న స్టోన్ కౌంటింగ్ అనమాట. 276 స్టోన్స్ అయితే ఉన్నాయి. Okay, so ruby and white కాంబినేషన్లో వస్తుంది సెట్. చాలా బాగుంటుంది. ఇది కూడా ఇలా జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. మొత్తం కూడా మనకి క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ బాక్స్లో కూడా ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. 1650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 1650 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి 3 వరుసలు వస్తుందండి. అంతకుముందు ఇందులో మనం 2 వరుసలు చూపించాము. ఈసారి ఇది 3 వరుసలతో వస్తుంది. అండ్ విత్ బ్యాక్ చైన్‌తో వస్తుందన్నమాట. రూబీ అండ్ వైట్ కాంబినేషన్‌లోనే అండ్ మల్టీ, సారీ, ఇది మల్టీ కాంబినేషన్. జస్ట్ ఇక్కడ గ్రీన్ స్టోన్ ఇచ్చారు. రిమైనింగ్ అంతా కూడా మనకి రూబీ అండ్ వైట్ స్టోన్స్ అయితే హైలైట్ అవుతాయి. చూసుకోవచ్చు మీరు. కార్వింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్‌తో వస్తుంది సెట్. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ క్లోజ్డ్‌తో వస్తుంది. ఓకేనా? సో చూసుకోవచ్చు, సెట్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ హైలీ క్వాలిటీ ప్యూర్ ఇంపాన్ మెటీరియల్‌తో వస్తుంది. ఇట్లా కంపెనీ లోగోస్ అట్లా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. ఇలా ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది అనమాట సెట్ మొత్తం కూడా. జస్ట్ ఫర్ 1850 రూపీస్ అండి. ఇది 2 లైన్స్ కాదు. అంతకుముందు మనం ఇదే మోడల్ 2 లైన్స్లో చూపించామంటే ఇక్కడ వరుసలు, స్టోన్ వరుసలు 2 లైన్స్లో చూపించాము. ఇది వచ్చేసి 3 వరుసల్లో వస్తుంది అనమాట. ఓకే, సో ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. These are the collections అండి. నెక్స్ట్ సెట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye.